ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. హైదరాబాద్లో విస్తరిస్తున్న ప్రాణాంతక వ్యాధి ఇటు హైదరాబాద్లోనే కాదు అటు ఏపీలో కూడా దీనికి సంబంధించి అయితే కనుక ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా చూస్తే హైదరాబాద్లో ఎక్కువగా విస్తరిస్తుంది అంటున్నారు. తొలి మరణం కూడా నమోదు. వివరాలు చూస్తే హైదరాబాద్లో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. భాగ్యనగరంలో ప్రాణాంతక స్క్రబ్ టైఫస్ వ్యాధి విజృంభిస్తోంది. ఇది ముఖ్యంగా పిల్లలపై తీవ్ర ప్రభావం చూపుతోందని వైద్యులు చెప్తున్నారు. ఇదే వ్యాధితో గత కొన్ని రోజులుగా నీలోఫర్ ఆసుపత్రిలో కేసులు విపరీతంగా నమోదవుతున్నాయి. దీంతో నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే చికిత్స తీసుకోవాలని విస్తరిస్తున్నారు వివరిస్తున్నారు. ఇక మరోవైపు ఏపీలోని ఉమ్మడి అనంతపురం జిల్లాలో స్క్రబ్ టైఫస్ జ్వరంతో గవ్వల మధు అనే యువకుడు మృతి చెందడం ఇప్పుడు కలకలం రేపుతోంది. కొత్త రకం జ్వరంతో యువకుడు మృతి చెందడం స్థానిక ప్రజల్లో ఆందోళన కలుగుతోంది. వర్షాకాలంలో భాగ్యనగరంలో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. చిన్నపిల్లలే టార్గెట్గా ప్రాణాంతక స్క్రబ్ టైఫస్ వ్యాధి విజృంభిస్తోంది. వ్యాధి తీవ్రత పెరుగుతున్న క్రమంలోని నగరంలో ఆసుపత్రులు నిండుతున్నాయి. దాదాపు అన్ని ఎలాంటి కేసులు నమోదవుతున్నాయని చెప్తున్నారు. నీలోఫర్ ఆసుపత్రిలో కేసులు విపరీతంగా పెరుగుతున్నట్టు అక్కడ వైద్యులు చెప్తున్నారు. వ్యాధి విషమించిన చిన్నారులను ఐసీయూలో ఉంచి ప్రత్యేక చికిత్స అందజేస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ ఏపీలో కూడా ఈ వ్యాధి విస్తరిస్తోంది. ఏపీలోని ఉమ్మడి అనంత అనంతపురం జిల్లాలోని స్క్రబ్ టైఫస్ జ్వరంతో గవ్వల మధు అనే యువకుడు మృతి చెందడం కలకలం రేపుతోంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో తొలి మరణం నమోదైంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. ప్రాణాంతక స్క్రబ్ టైఫస్ వ్యాధి చిన్నపిల్లలపైనే ఎక్కువ ప్రభావం చూపుతున్నట్లు వైద్యులు గుర్తించారు. ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అయితే చెబుతూ ఉన్నారు. ఇక ఇక్కడ వ్యాధి సంబంధించి ఈ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ ఉన్నట్లుగా ఫోటో కూడా వేయడం జరిగింది. స్క్రబ్ టైఫస్ అనేది ఒక ఓరియంటియా సుట్సు గముషి అనే బ్యాక్టీరియా వల్ల కలిగే ఒక తీవ్రమైన వ్యాధిగా చెప్తున్నారు. ఈ బ్యాక్టీరియాను చిగ్గర్ లేదా లార్వాల్ మైట్ అనే పిలువబడే చిన్న పురుగులు మోసుకు వెళ్తాయి. ఇక ఈ జ్వరం బారిన పడిన వారిలో లక్షణాలు ఎలా ఉంటాయంటే తీవ్ర జ్వరం, చలి, విపరీతమైన తలనొప్పి, దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పి, శరీరంపై దురద, ఎర్రని మచ్చలు, కళ్ళ మంట, అలాగే కోమా వంటి లక్షణాలు కనిపిస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. సకాలంలో రోగ నిర్ధారణ, యాంటీబయాటిక్ చికిత్స ప్రాణాంతక సమస్యలు నివారించడానికి చాలా ముఖ్యమని వైద్యులు చెప్తున్నారు. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది.